Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ఈ రెండు ఎకరాలు చాలా తక్కువ రేట్లో ఉన్నదండి. ఎకరానికి వచ్చేసరికి ఇరవై ఆరు లక్షలు. ఇది నియర్ బై మనకు పెద్దపల్లి డిస్టిక్లో ఉంటుంది. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ జస్ట్ ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. ప్రాజెక్టుకి ఉన్నటువంటి ఈ డాంబర్ రోడ్డు నుండి left left side Yellampalli project ఉంటే రైట్ సైడ్ ఈ సైట్ ఉన్నదండి. ఈ సైటు మొత్తం టోటల్గా రెండు ఎకరాలు. ఎకరానికి వచ్చేసరికి రైతు ఇరవై ఆరు లక్షలు చెప్తున్నాడు. ఈ సైటు మనకు అంతర్గాం మండలం కింద వస్తుంది. టోటల్గా క్లియర్ ల్యాండ్, తెలంగాణ పాస్బుక్స్ అన్నీ ఉన్నాయి. హైదరాబాద్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఎకరానికి వచ్చేసరికి రైతు ఇరవై ఆరు లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. నా number nine five triple three double four one double six. అలాగే మరిన్ని వీడియోస్ అప్డేట్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు లేటెస్ట్ వీడియోలు నేను ఇందులో ప్రజెంటేషన్ ఇస్తాను. Thank you అండి.